Germany లో పార్ట్ టైమ్ జాబ్స్ చేయాలంటే ఎంత దారుణంగా ఉంటుందో నేను ఈ వీడియోలో చెప్తా చూడండి. ఇది నాకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ అన్నమాట. దీన్ని నేను మీకు కళ్ళకు కట్టినట్టుగా చెప్తా, జాగ్రత్తగా వినండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అట్లనే పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. కింద కామెంట్ చేయండి, ఒక లైక్ చేసుకోండి. నేను పార్ట్ టైం జాబ్ కోసం అని చెప్పేసి ఒక నార్డన్ రెస్టారెంట్ ఉంది. సరే నార్డన్ అయినా సౌత్ అయినా ఏదైనా మన ఇండియానే కదా అని చెప్పేసి వెళ్ళిన. ఒక పార్ట్ టైం జాబ్ ఉందా మీకు మీ దాంట్లో అని చెప్పేసి అడిగిన రెస్టారెంట్లో. వాడేమన్నాడు, ఉంది అన్నాడు. అబ్బా అబ్బా పార్ట్ టైం దొరికింది అని చెప్పేసి అనుకున్నా. వాడు సింపుల్గా ఏం చెప్పిండంటే 2 గంటలు చేయాలి, 2 గంటలలో ఒక 2000 పాంప్లెంట్లు ఒక 2000 ఇళ్ళలో వేసేయాలి. అంటే 2 గంటలలో 2000 పాంప్లెంట్లు 2000 ఇళ్ళలో వేసేయాలి. అంటే ఇండానికి చెప్పడానికి నాకు గుద్ద సిగ్గు ఉండాలి. ఇప్పుడు వాడు అట్లా చెప్పిన తర్వాత కూడా ఈ పని నేను చేస్తానని నాకు గుద్ద సిగ్గు ఉండాలి. ఎందుకంటే నేను మనిషినా మానవ మృగాన్నా, మనిషినా మానవ మృగా కొంచెం ఉంటుంది కదా. 2 గంటలల్లా 2000 ఇళ్ళల్లా కార్డ్స్ ఎట్లా ఎత్తారు? నా గుద్ద కింద ఏమైనా మిషన్ పెట్టుకున్నా, లేకపోతే నా కాళ్ళ కింద ఏమైనా చక్రాలు పెట్టుకున్నా? పోనీ సూపర్ మ్యాన్, ఈ మ్యాన్, శక్తి మ్యాన్ అయినా కానీ ఏలేరు ఏలేరు బేటా. ఇగో ఇట్లుంటాయి. ఈ పైన నీకు లిఫ్ట్లు ఉండి దెంగ ఇక్కడ అన్నీ వీళ్ళు హెల్తీ హెల్త్ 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 అని చెప్పేసి అలాంటివి చక్కగా ఏం వాడరు చాలా చాలా చోట్లల్లో. సో మనం మెట్లు ఎక్కాలా, వెయ్యాలా, ఇట్లా ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి, ఎక్కడెక్కడికో పోవాలా. 2000 ఇళ్ళలో పోయి 2000 కార్డ్స్ పేపర్ వేసినట్టు వేయాలంటే అది అడగడానికి ఆని గుద్ద సిగ్గు, నేను అది చేస్తానని నాకు గుద్ద సిగ్గు ఉండాలి కదా. మరి 2 గంటలలో 2000 పేపర్లు అయితే ఎంత వస్తాయంటే ఓ 3000 రూపాయలు వస్తాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో 3000 వస్తాయి. మరి మీరే కనుక నా ప్లేస్లో ఉంటే మీ రియాక్షన్ ఎట్లుండేది కామెంట్ చేయండి. మీరు ఎలాంటి సమాధానం చెప్పేటోళ్ళు కామెంట్ చేయండి. నేనేం సమాధానం చెప్పినో నెక్స్ట్ వీడియోలో చెప్తా. అండ్ జై హింద్, జై భారత్. నా పేరు భార్గవ్, మళ్ళీ కలుస్తా. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. Germany కి వద్దామని చెప్పేసి అనుకున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి.